పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గోదా జాన్పాల్ అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జై భీమ్రావ్ భారత్ పార్టీ నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి కూచిపూడి జాన్బాబు మాట్లాడుతూ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలలో ఐదు నియోజకవర్గాల అభ్యర్థులను పార్టీ అధినేత జడ శ్రవణ్ కుమార్ ప్రకటించడం జరిగిందన్నారు. వారితో పాటు నన్ను నమ్మి సామాన్యుడైన నాకు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా పేరు ప్రకటించడాన్ని హర్షం వ్యక్తం చేస్తూ ఆయన నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ప్రధాన పార్టీలకు ధీటుగా గ్రామ గ్రామానికి జై భీమరావు భారత్ పార్టీని తీసుకువెళ్తానన్నారు.
నా పేరు కూచిపూడి జాన్బాబు. నేను నరసరావుపేట పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నుకోబడ్డాను. నాకు ఈ అభ్యర్థిగా ఇచ్చినందుకు జడా శ్రవణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక సామాన్యుడిగా ఉంటున్న అభ్యర్థిగా ఇవ్వటం చాలా ధన్యకరమని నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, జై భీమ్ భారత పార్టీలు అందరూ కూడా సామాన్యులే. సామాన్యులంటే ఒక సామాన్యులుగా ఉండి ప్రతి ఒక్కరికి పిలిచి పదవులు ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీలుగా నిలబడి గెలుచుకొని చూపియాలా. ఇంకో విషయం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ తప్పిదం చేయకుండా మీకు ఇచ్చిన ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆ ఎంపీలుగా కానీ ఎమ్మెల్యేలుగా కానీ మీరు ప్రతి ఒక్క చోటకెళ్ళి జై భీమ్ భారత తరపున నిలబడి కోర్టు గుర్తుకు ఓటేయమని ఆ చెబుతున్న విషయాన్ని బట్టి అందరూ స్పందన తెలుపుతున్నారు జనాలు మొత్తం కూడా. ఏంటంటే ఈ ప్రధాన పార్టీలు ఏవైతే వైఎస్ఆర్ ఉన్నాయి, టీడీపీ ఉంది, బీజేపీ, జనసేన, ఇవన్నీ పొత్తులతో కూడిన పార్టీలు ఏకంగా ఏకాగ్రంగా ఒక్కగా ఒక్కడగా వస్తున్న పార్టీ జడా శ్రవణ్ కుమార్ గారి పార్టీ జై భీమ్ భారత్, జై భీమరావు భారత్ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓ ఓటును కోటు గుర్తుకు వేసి అత్యున్నత మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకు పోటీ, సముద్రానికి పిల్లకాలకి. సముద్రం దేనికి పనికిరాదు, ఉప్పు నీరు స్నానానికి పనికిరాదు, తాగడానికి పనికిరాదు. కాలంలో వచ్చే నీరు పారుతూ ఉంటే స్వచ్ఛంగా ఉంది. అట్లానే ప్రతి ఒక్కళ్ళు పేదవారు కాబట్టి వాళ్ళందరినీ ఆశ్రయించి జై భీమరావు భారత పార్టీకి తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలి ప్రార్థన. ఈ ఏడు నియోజకవర్గాల్లో శక్తి లోపం లేకుండా పార్టీకి పార్టీ కట్టుబాట్లకు లోబడి ఉంటానని తెలియజేస్తూ,
కోటు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో మా పార్టీకి మద్దతిస్తే పార్లమెంటు పరిధిలో ప్రజా సమస్యల పక్షాన, పేదవారి పక్షాన పనిచేస్తామన్నారు. నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గోదా జాన్పాల్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటివరకు రాక్షస పాలన కొనసాగిందని, అధినేత జడా శ్రవణ్ కుమార్ గారిని ఆదరించి రానున్న ఎన్నికల్లో కోర్టుకు ఓటు వేసి అంబేద్కర్ గారు కోరుకున్న రాజ్యాధికారాన్ని ఇవ్వాలని, తదుపరి పేద ప్రజల అభ్యున్నతికి నిరంతరం మా పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. సమావేశంలో గురజాల అసెంబ్లీ అభ్యర్థి జూలూరి రమేష్, సత్తెనపల్లి మండల పార్టీ అధ్యక్షులు మాతంగి సుధాకర్, జంగా జోజియా, గోదా బాల, సేవచంద్ర, జి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా జై భీమరావు భారత పార్టీ అధినేత జడా శ్రావణ కుమార్ గారు ఈ నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా కూచిపూడి జాన్ బాబు గారిని ఎంపిక చేస్తూ, ఇప్పటికే రానున్న ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంగా ఉండబడేటటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఈ జిల్లాలో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, అలాగే ప్రతి గ్రామీణ ప్రాంతానికి జై భీమరావు భారత పార్టీని తీసుకువెళ్లే దిశగా, అలాగే ఎన్నికల కమిషన్ ఇప్పటికే జై భీమరావు భారత పార్టీకి కోర్టు గుర్తుని ఇవ్వడం జరిగింది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన పేరు మీద జై భీమ్ నినాదంతో గ్రామ గ్రామానికి వెళ్తున్నటువంటి మా పార్టీ, ఆయన ఏదైతే ఆత్మగౌరవానికి ప్రతీకగా ఎప్పుడు చూసినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోర్టులో కనపడుతున్నటువంటి ఆ యొక్క కోర్టుని ఈరోజు మా పార్టీకి రావటం, ఏదైతే తరతరాలుగా ఉండబడేటటువంటి దళితులు, గిరిజనులు, బహుజన మైనార్టీ వర్గాలు ఆత్మగౌరవాన్ని చంపుకునే దిశగా ఎక్కడైతే వివక్షతను కోల్పోతా ఉన్నారో ఆ వివక్షతకి ఎప్పుడూ నా జాతి సూటు కోర్టులో ఉండాలని చెప్పినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ కోర్టును ఆత్మగౌరవంగా తీసుకొని తమ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని నోటుకు అమ్ముకోకుండా కోర్టు గుర్తుకు ఓటు వేయాలని నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థిగా మీ గోదా జన్పాల్గా ఈ ప్రా ఈ యొక్క ప్రాంత ప్రజలను అభ్యర్థిస్తూ, అలాగే ఈ నరసరావుపేట పార్లమెంటు అభ్యర్థిగా కూచిపూడి జాన్బాబు గారు నేడు మొదటిసారిగా నియామక పత్రం అధినేత జడా శ్రావణ కుమార్ గారి చేత తీసుకున్న తర్వాత ఈ పార్లమెంట్ సెగ్మెంట్కి రావడం జరిగింది. తద్వారా ఆయన కూడా అన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే సత్తెనపల్లి, గురిజాల, నరసరావుపేట, వినుకొండ ప్రాంతాల్లో అభ్యర్థులు ఎంపిక చేయడం జరిగింది. మిగిలినటువంటి మాచర్ల, అలాగే చిలకలూరుపేటకు సంబంధించినటువంటి పెదకూరపాడుకు కూడా ఎంపిక చేయడం జరిగింది. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులను ఎంపిక చేస్తూ పార్టీ బలోపేతాన్ని బలోపేతం చేసే దిశగా గ్రామ స్థాయిలో ఏదైతే ఇప్పటికే ప్రధాన పార్టీలు ఉండబడేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఈరోజు పొత్తులతో మత్తత్వ పార్టీగా ముద్రపడినటువంటి బీజేపీ ప్రభుత్వ కలయికతో ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళా తిరిగి మతాలకి కులాలకి మధ్య విద్వేషాలు పెంచే దిశగా ఈరోజు ఉమ్మడి పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీతో ఈరోజు ఈ రాష్ట్రంలో వస్తూ ఉన్నాయి. ప్రజలు ఈ మూడు పార్టీలను నమ్మొద్దని, ఇప్పటికే దళితుల్ని అలాగే పేదల్ని అణచవేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఏడు పథకాలు ఎత్తివేయడంతో పాటు అడిగినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా కిరాతకంగా చంపుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రెండు ప్రధాన పార్టీలకి ధీటుగా జై భీమరావు భారత పార్టీ ఈరోజు గ్రామ స్థాయిలో గెలబోతా ఉంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీలను ఓడించే దిశగా మెజారిటీగా బలంగా పనిచేసేటటువంటి నియోజకవర్గాల్లో జై భీమరావు భారత పార్టీ గెలుపు దిశగా వెళుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న ఎన్నికల్లో మా ప్రచారానికి మీ మీడియా సహకారం నాకు ఎంతైనా అవసరం. ఖచ్చితంగా మీడియా వాళ్ళు మాతో సహకరించాలని, మీడియాతో కలిసి మీతో ముందుకు నడిచి వెళ్తామని, ప్రతి పేదవాడి సమస్య పక్షాన పనిచేయడానికి జై భీమరావు భారత పార్టీ ఉంటుందని, ప్రధానంగా ఏదైతే ఈరోజు ఎన్నికల కమిషన్ మాకు కోర్టు గుర్తించిందో ఆ కోర్టుకి ఓటు వేసి తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే దిశగా ప్రజలు జై భీమరావు భారత పార్టీని ఆదరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. నా పేరు గోదా జాన్ పాల్, జై భీమరావు భారత పార్టీ నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థిని.